Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి సెసమే లడ్డు. దీన్నే మనం నువ్వుల లడ్డు అని కానీ పిలుస్తాము. ఈ నువ్వుల లడ్డూని డైలీ డైట్లో భాగం చేసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ నువ్వుల్లో ఫైబరు, అలాగే వైటమిన్ బి, అలాగే కాల్షియం అధిక మోతాదులో ఉంటాయి. అలాగే మనము ఈ లడ్డూలను చేయడానికి బెల్లం వాడాం కాబట్టి దాంట్లో అధిక మోతాదులో ఐరన్ ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు డైలీ ఒక నువ్వుల లడ్డూని తీసుకోవడం వల్ల వాళ్ళకి ఫ్యాట్ బర్న్ అవుతుంది. అలాగే పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళకి బోన్స్ స్ట్రాంగ్గా మారుతాయి. అలాగే ఇందులో లో కొలెస్ట్రాల్ ఉండడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉండే వాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళకి కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్ అవుతుంది. ఇంకా ఈ నువ్వులు బ్లడ్ ప్రెషర్ని కానీ కంట్రోల్ చేస్తాయి. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ నువ్వుల లడ్డూని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ వచ్చేసి ఒక కేజీ వరకు నువ్వుల్ని తీసుకొని ఆల్రెడీ వాష్ చేసేసి ఎండలో ఆరబెట్టి పెట్టేసుకున్నాను. ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ నువ్వులతో ఇప్పుడు లడ్డూల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ నువ్వులని కప్పు కొలతలతో మెజర్ చేసేసి తీసుకుందాం. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు వచ్చేసి ఇక్కడ చూయించే కప్పుతో మూడు కప్పుల వరకు నువ్వులు వచ్చాయి. ఇలా తీసుకున్న ఈ నువ్వులన్నీ డ్రై రోస్ట్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు బౌల్లోకి వేసుకున్న నువ్వుల్లో నుంచి హాఫ్ నువ్వుల్ని ప్యాన్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఈ నువ్వులు వచ్చేసి ఆల్రెడీ డార్క్ కలర్లో ఉంటాయి కాబట్టి ఫ్రై అయిన తర్వాత కానీ సేమ్ ఇదే కలర్లో ఉంటాయి. కాకపోతే మనకు మంచి అరోమా వస్తుంది. అప్పటి వరకు వేయించేసి తీసుకోవాలి. ఈ నువ్వులు బాగా ఫ్రై అయ్యి మంచి అరోమాటిక్గా తయారయ్యాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇదే విధంగా మిగిలిన నువ్వుల్ని కానీ ప్యాన్లోకి యాడ్ చేసేసుకొని మంచి అరోమాటిక్గా తయారయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఈ నువ్వులన్నీ కానీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కానీ ముందుగా యాడ్ చేసి పెట్టుకున్న నువ్వుల్లోకి యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ నువ్వులు పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని బ్లెండర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ నువ్వులన్నింటినీ కానీ బ్లెండర్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలని కానీ యాడ్ చేసుకొని కాస్త కోర్సుగా గ్రైండ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని తీసుకున్న దీంట్లో నుంచి హాఫ్ వరకు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిగిలిన హాఫ్ని ఈ బ్లెండర్లోని ఉంచేసేయండి. మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న హాఫ్ దాన్ని పక్కన పెట్టేసుకొని బ్లెండర్లో ఉంది కదా, దీంట్లోకి మనం బెల్లాన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ మూడు కప్పుల వరకు నువ్వుల్ని తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పుల బెల్లం అనేది ఈ ఉండలకి కరెక్ట్గా సరిపోతుంది. మనం ఓన్లీ బెల్లాన్ని కనుక మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకున్నామంటే బ్లెండర్ అనేది పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ నువ్వుల మిక్చర్లోనే బెల్లాన్ని వేసుకొని బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బ్లెండ్ చేసి తీసుకున్న దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మనం మిక్సీలో బ్లెండ్ చేసుకున్నా కానీ బెల్లం అనేది సరిగా అయితే మిక్స్ అవ్వలేదు. ఇప్పుడు ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చేత్తోనే మెదిపేసేసి తీసుకుందాం. లో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది, అలాగే బెల్లంలో తేమ ఉంటుంది కాబట్టి బ్లెండర్లో కానీ నువ్వుల్లో బెల్లం అనేది సరిగా మిక్స్ అవ్వలేదు. కాబట్టి ఈ విధంగా చేత్తోనే బాగా మిక్స్ అయ్యే వరకు బెల్లాన్ని ఏమైనా గడ్డల్లాగా ఉంటే చేత్తోనే మెదుపుతూ తీసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఉండల్లాగా మీకు నచ్చిన విధంగా రెడీ చేసేసి తీసుకోండి. పెద్ద ఉండలు కావాలంటే పెద్దవి, అలాగే చిన్నవిగా కావాలంటే చిన్నవి రెడీ చేసేసి తీసుకోండి.
నేను వచ్చేసి ఈ సైజులో ఉండలు కింద రెడీ చేసేసి తీసుకున్నాను. మీ ఇష్టం అనమాట, మీకు ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసేసి తీసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని ఉండల్ని కానీ చుట్టేసి తీసుకుందాం. ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మన నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నువ్వుల లడ్డూని ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అలాగే హైజీనిక్గా రెడీ చేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే రోజుకు ఒక లడ్డు కనుక ఇచ్చారంటే వాళ్ళు చాలా ఇష్టంగానూ తింటారు, అలాగే ఆరోగ్యంగానూ ఉంటారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ నువ్వుల లడ్డు కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.